Hello అందరికీ, this is Hyma. Welcome to my channel Hymareddy vlogs. ఈ వ్లాగ్లో మీరు సద్దుల బతుకమ్మ ఎలా చేసుకున్నాము, బతుకమ్మ ఎలా పేర్చుకున్నాను, మేము ఎలా ఆడుకున్నాము, ఇవన్నీ చూడబోతున్నారు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇది మార్నింగ్ బతుకమ్మ రోజు ఫ్లవర్స్ కట్ చేసుకున్నాము ఇంట్లో ఉన్నవి. అలాగే నిన్న ఈవినింగ్ బయటికి వెళ్ళి బయట కూడా కొన్ని ఫ్లవర్స్ తెచ్చుకున్నాము. ఇంకా అవన్నీ ప్రిపేర్ చేసి ముందే రెడీగా ఉన్నాము. ఇంకా బతుకమ్మ పేర్చేటప్పుడు ఫ్లవర్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను. మేము తెచ్చుకున్నవి టేకు, నూరు వరాలు, బంతి పూలు, అలాగే తంగేడు, కొన్ని వైట్ పూలు, కొన్ని ఇలా ఇంట్లో ఉన్న పూలతో ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. ఇంకా అన్నీ తెచ్చేసుకొని ఇంకా బతుకమ్మ పేర్చడం స్టార్ట్ చేశాను.
నేను ఈసారి తులసికోట బతుకమ్మని పేర్చుదామని మొదలుపెట్టాను. జనరల్గా ఏంటంటే ఏం ప్లాన్ లేదు, అనుకోలేదు. లాస్ట్ ఇయర్ కార్డ్బోర్డ్తో పేర్చాను, కానీ అదంత పర్ఫెక్ట్గా ఏం రాలేదు. సో ఈసారి పచ్చి పూలతోనే, ఇంట్లో దొరికే పూలతో పేర్చుదామని ప్లాన్ చేశాను. అది కూడా అనుకోకుండా సడన్గా ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూసి అప్పటికప్పుడు ప్లాన్ చేసి పేర్చాను. ఇంకా 4 స్టిక్స్తో ఇలా చేశారు. సో నేను కూడా ట్రై చేద్దామని చేశాను. వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా 4 స్టిక్స్ ఇలా థ్రెడ్స్తో కట్టేసుకొని, మధ్యలో 2 ఇట్లా మనకి సపోర్ట్గా కట్టేసుకొని ఇంకా పై వరకు బంతి పూలే పెట్టేశాను. ఎందుకంటే ఒక లుక్ అనేది వస్తుంది కోటకి అని. కిందేమో స్టాండ్ లాగా అన్నట్టు 3 లేయర్స్, 3 లేయర్స్ ఫస్ట్ రౌండ్గా పేర్చుకొని తర్వాత అందులో స్టిక్స్ పెట్టుకొని ఆ స్టిక్స్కి బంతిపూలు ఇలా స్క్వేర్ షేప్లో పేర్చాను. ఆ స్టిక్స్ కనపడకుండా మధ్యలో ఏం చేశానంటే అక్కడక్కడ లీవ్స్ యాడ్ చేశాను 4 సైడ్స్. మన తులసికోట రెడీ అయింది. ఇంకా ఇప్పుడు తులసికోట మధ్యలో చెట్టు ఉండాలి కదా, ఒక గ్లాస్లో, ప్లాస్టిక్ గ్లాస్లో మట్టి తీసుకొని ఆ మట్టిలో చెట్టు పెట్టి ఇంకా ఆ గ్లాస్ని లోపలికి పెట్టేశాను. ఆకుల మధ్యలో, మన మధ్యలో ఆకు వేసి ఇంకా ఆ మధ్యలో ఉన్న ఫ్లవర్స్ అన్నీ పైన పెట్టేశాను. అలా మన తులసికోట బతుకమ్మ రెడీ అయిపోయింది. తులసికోట బతుకమ్మకు తోడుగా ఇంకొక చిన్న బతుకమ్మ పేరుస్తున్నాను. ఇలా బతుకమ్మలు పేర్చేసుకున్నాక దేవుడి దగ్గర పెట్టి అలాగే నైవేద్యాలు మనం వండుకున్నవన్నీ పెట్టి కొబ్బరికాయ కొట్టి ఇంకా పసుపు గౌరమ్మని చేసి అలా పెట్టేసుకోవాలి. ఈవినింగ్ అందరూ వెళ్ళేటప్పుడు బతుకమ్మని తీసుకొని బయటికి వెళ్తున్నాము. ఇంకా బయటికి వెళ్ళేటప్పుడు మా చెల్లి, మమ్మీ, రిషి ఎత్తుకున్నారు. ఇంకా నేను నీళ్ళు ఆరబోసి బయటికి పంపించాను. దాని తర్వాత ఇక్కడ మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ కలిసి ఇలా బతుకమ్మల దగ్గరికి వెళ్ళాము.
నా బతుకమ్మ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.
నాలాగా డిఫరెంట్గా బతుకమ్మలు పేర్చాలి అనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంక ఇవన్నీ మేము బతుకమ్మలు పెట్టే ప్లేస్. ఇంక ఇవంతా మేము పెట్టేసి ఆడుకోవడం స్టార్ట్ చేసాము. ఈ వీడియోని చివరి వరకు చూసి కామెంట్ చేయండి.
చూసారుగా మేము ఎలా జరుపుకున్నామో సద్దుల బతుకమ్మ. మా సద్దుల బతుకమ్మ అయితే ఇలా జరిగింది. మరి మీకు ఎలా జరిగిందో కూడా కామెంట్ చేయండి. లాస్ట్కి ఇలా వదిలిపెట్టేసాం బతుకమ్మలని. ఇవన్నీ నచ్చితే, మీకు రిలేటెడ్గా అనిపిస్తే, మీకు కూడా ఇలానే బతుకమ్మ జరుగుతుంది అనిపిస్తే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.
ఈ వీడియో
అలాగే మళ్ళీ కలుద్దాం.
వీడియోతో
ఉంటాను మరి, బాయ్ బాయ్.